హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మన RBR పల్లె రుచుల్లో భాగంగా టమోటో పలావ్ చేయాలనుకున్నాను నేను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమోటో పలావ్. అందుకు గాను 4 టమోటాలు తీసుకున్నాను. టమోటో పలావ్కి ఈ మీడియం సైజు రెండింటిని తరుక్కుంటాను, రెండింటిని పేస్ట్లా తయారు చేసుకుంటాను. నేను ఎలా చేస్తానో మీరు చూసారు కానీ దాన్ని. టమోటో ఈ మాత్రం సైజ్, ఆనియన్, రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా, గోడంబి, ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి. ఈ గ్లాసులో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా 3 సార్లు కడిగి దాన్ని నానబెట్టుకున్నాను. అలాగే పెరుగు పచ్చడికి పెరుగు, 2-3 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, బగారా ఆకు, అనాస పువ్వ, జాపత్రి, చెక్క, లవంగం, 2 ఇలాచి, స్టార్ పువ్వు ఒకటి, మసాలా ఇవన్నీ తీసుకున్నాను. అలాగే కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, నెయ్యి, నూనె. మన టమాటా పులావ్ కావాల్సిన పదార్థాలు వెలిగించి మూట పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి మనం మూట పెట్టుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మన టమాటా పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మాత్రం వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి మనం ముందుగా ఉంచుకున్న బగారాకు, అనాస పువ్వ, మరాఠీ మొగ్గ, జాపత్రి, ఒక ఇంచు చెక్క, 2 ఇలాచి మసాలా అన్నింటినీ వీటిలో వేసుకోవాలి. ఇందులోకే మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ మాత్రం వేగుతున్నప్పుడు మన గోడంబి వేసుకోవాలి.
నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు కలుపుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న, నిలువు చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని కలుపుకోవాలి. మనం ముందుగా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కొంచెం కలుపుకుందాం. ఇందులోకి కొద్దిగా పసుపును కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని దీంట్లో కలుపుకుందాం. ఉప్పును కలుపుకుందాం. ఇందుకు రుచికి సరిపడా కల్లుప్పు వేసుకుందాం. ఈ టమోటాలు పేస్ట్ ఎందుకు చేసుకున్నామంటే ఇది టమోటా పలావ్ కాబట్టి పేస్ట్ టమోటా పలావ్ ఉంటుంది. ఈ ముక్కలు మనకి బాగా ఉడికి పళ్ళకి బాగా తగులుతుందని ఇలా వేసుకుంటున్నాం. ఇది మాత్రం మగ్గుతున్నప్పుడు ఇందులోకే మనకు రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినంటే తక్కువ వేసుకోండి, ఇది ఆప్షనల్. ఇందులోకే ఓ స్పూన్ ధనియాల పొడి, ఇందులోకే జీలకర్ర పొడి కొద్దిగా, ఇందులోకే గరం మసాలా కొద్దిగా. వీటన్నిటినీ బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఈ గ్లాసులో ఒక 2 గ్లాసులు వాటర్ కలుపుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అంతే. కొంచెంసేపు మూత పెట్టి ఈ నీరు బాగా మగ్గాక మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఇందులో కలుపుకుంటే ఎంతో సింప్లీ మన టమోటా పలావ్ రెడీ అవుతుంది. మన వెసురంతా ఈ మాత్రం తెల్లుతున్నప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి నానబెట్టుకున్న బియ్యంని ఇందులో కలుపుకోవాలి. ఈ మాత్రం బియ్యంని ఇందులో కలుపుకోవాలి. మూత పెట్టి కొంతసేపు వదిలేయాలి. ఇప్పుడు చూద్దాం, మన వేడి వేడి టమాటో పలావ్ రెడీ. బా, చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది.
మన వేడి వేడి టమోటో పులావ్, ఆనియన్స్, పెరుగు పచ్చడి రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, గుమగుమలకే తట్టుకోలేకపోతున్నాము. ఇంకా ఆలస్యం ఎందుకు, మన వేడి వేడి టమోటా పులావ్, పెరుగు పచ్చడి మేద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దామా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అలా అంటే అంత సూపర్గా టేస్ట్గా కుదిరింది మన టమాటో పులావ్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. చూశారుగా నేనేమేమి చేశాను ఈ టమోటా పులావ్ని. మీరు కూడా అదే విధంగా మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్గా వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా సూపర్గా ఉంటుంది. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మరికొన్ని మంచి వీడియోల కోసం మన RBR Palle Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నన్ను ఎలా ఆదరిస్తున్నారో అలాగే ఆదరించి మన RBR పల్లె రుచుల్ని ఇంకా ముందు ముందుకు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. Okay, done, bye.